నీ పేరేంటి?
Masa Deepti from BiPC, second BiPC.
ఏంటి ఎలా ఉంది మరి ఈరోజు మీటింగ్ జరుగుతుంది కదా ఇక్కడ మీ కాలేజ్లో, మీ పేరెంట్స్ వచ్చారా?
వచ్చారు,
ఏంటి అసలు టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యారా మీ పేరెంట్స్?
అయ్యారు, వస్తారు, అన్నీ కనుక్కుంటారు, మంచిగా చెప్తారు మా టీచర్స్ అందరూ.
అంటే ఈ ప్రోగ్రామ్ వల్ల ఎంతవరకు ఉపయోగం ఉందంటారు మీకు తెలిసినంత వరకు?
చాలా ఉపయోగం ఉంది. అంటే అంతకుముందు అలాగ లేదు కానీ ఇప్పుడు చాలా ఉపయోగం ఉంది. బుక్స్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనాలు కూడా పెడుతున్నారు. ఇంకా కొద్ది కర్రీస్ మారిస్తే చాలా బాగుంటుంది.
అంటే రైస్ క్వాలిటీ ఎలా ఉందమ్మా? సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పేసి ఒకవైపు విద్యాశాఖ మంత్రి కానీ నాయకులు కానీ మాట్లాడుతున్నారు, ఇక్కడ వాస్తవంగా సన్న బియ్యం ఏ వస్తున్నాయి? ఎలా ఉంది రైస్ క్వాలిటీ? ఎలా ఉంది?
రైస్ బాగుంది, రైస్ అంతా బాగుంది, కానీ కర్రీస్ ఒకటి మారిస్తే చాలు. ఎగ్స్ కూడా చిన్నగా ఉన్నాయి, పెద్ద ఇస్తే అవి బాగోలేదని పాడేస్తున్నారు అందరూ.
ఓకే, చెప్పారా మరి ఎవరైతే హైయర్ అథారిటీ ఉన్నారో వాళ్ళతో చెప్పారా?
చెప్పాం, మార్పిస్తా ఉన్నారు మరి.
చెప్పారు, ఇంటరాక్ట్ అయ్యారు కూడా.
ఏంటమ్మా అంటే ఇక్కడ మీ పేరెంట్స్ మీ టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యారా ఈరోజు?
అయ్యారు.
అయ్యారు, మాట్లాడారు అందరూ మా గురించి.
అంటే ఎలాంటి విషయాలు డిస్కషన్ చేశారంటారు వీళ్ళిద్దరు కూడా?
స్టడీ పర్పస్,
స్టడీస్, మా ఎగ్జామ్స్ ఎలా జరుగుతున్నాయి, బాగా చదువుతున్నారా లేదా, ఇంకా అదర్ యాక్టివిటీస్ కూడా, మేము ఏమన్నా తప్పులు చేస్తే చెప్పడం, అంటే మా గురించి చెప్పి మేము ఏమైనా తప్పులు చేస్తే మమ్మల్ని మారుస్తారు.
డిసిప్లిన్
మా కాలేజ్ అంటే మాకు మంచిది.
అవును.
అంటే మా ఎవరి కాలేజ్లో ఉంది మాకు తెలియదు, కానీ మా కాలేజ్లో మా టీచర్స్ మమ్మల్ని బాగా పెంచుతారు.
ఎక్కడా బెటర్. స్టాఫ్ కూడా ఇక్కడ ఇంటరాక్ట్ అయ్యి చాలా వరకు భోజనాలు కానీ అన్నీ వాళ్ళే చూపిస్తారు.
స్టాఫ్ వల్లే మేము ఇలాగున్నాం. బాగా ఎవరైనా బాగా తప్పులు చేస్తే టీసీ కూడా ఇస్తారు.
అంటే నారా లోకేష్ గారి గురించి ఏం చెప్తావు? విద్యాశాఖ మంత్రిగా ప్రస్తుతం ఆయనే ఉన్నారు కదా, ఏంటి బుక్స్ ఇవ్వడంలో కానీ మీకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎలా అనిపిస్తున్నాయి అసలు?
మాకు హ్యాపీగానే ఉంది. మాకు ఇలాంటివి ఇచ్చినందుకు స్టూడెంట్స్గా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. అంతకు ముందు లేవు, ఇప్పుడు ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాం.
అంటే ఇదివరకు కూడా ఈ mega parent and teachers meeting అనేది కండక్ట్ చేశారు, రెండవసారి ఈరోజు కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు అప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పు ఏమన్నా ఉందా?
చాలా మార్పు ఉంది. అప్పుడంటే మామూలుగా పెట్టారు, అప్పుడు పేరెంట్స్ ఎవరు రాలే. ఈసారి వారం రోజుల నుంచి చెప్తానే ఉన్నారు, మేము కూడా మంచిగా ఉన్నాం, అందుకే వచ్చారు వాళ్ళు. చాలా పెద్దగా చేస్తున్నారు.
ఇన్వైట్ చేయడం, రిసీవింగ్ అలాంటివి చాలా.
అంటే మీ మీద గతంలో ఏం కంప్లైంట్స్ ఇచ్చారు టీచర్స్, ఇప్పుడు ఏం కంప్లైంట్ ఇచ్చారంటారు అసలు? తర్వాత మిమ్మల్ని అడుగుతున్నారా పేరెంట్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత?
అడుగుతారు, అంటే ఏమైనా తప్పులు చేస్తే చెప్తారు, ఇలా చేయకని చెప్తారు. ఇంకొకసారి మా మీద ఏం కంప్లైంట్స్ లేవు మరి ఇప్పుడు
అంటే బాగా అల్లరి చేస్తుంది మీ అమ్మాయి అని ఏమైనా చెప్తున్నారా?
చెప్తారు. మేము అల్లరి చేస్తాం కాబట్టి మా గురించి చెప్తారు, మేము అది యాక్సెప్ట్ చేస్తాం. మేము చేయని మాకేం చెప్పరు మరి.
ఎలా ఉన్నాయమ్మా గవర్నమెంట్ స్కూల్స్ అంటే గవర్నమెంట్ కాలేజెస్ అని అంటే చాలా చిన్న చూపుగా చూసే ఈ రోజుల్లో ఎలా ఉంది అసలు ఇక్కడ పరిస్థితి? గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో టీచింగ్ కానీ స్కూల్స్లో టీచింగ్ కానీ ఎలా ఉందమ్మా అసలు పరిస్థితి?
గవర్నమెంట్ ప్రైవేటు ఒకలాగే ఉంది ఇప్పుడైతే.
గవర్నమెంట్ అంత చిన్నగా ఏం లేదు, ఇప్పుడు అన్నీ బాగా చేస్తున్నారు. ప్రైవేట్ కన్నా గవర్నమెంటే బాగుంది.
ఇప్పుడు కొత్తగా ఎంసెట్
అందుకే బాగున్న వాళ్ళు కూడా గవర్నమెంట్లోనే వచ్చి చేరుతున్నారు. లేకపోతే ప్రైవేట్కి వెళ్ళి అక్కడే చేరుతారు కదా, అక్కడ అంటే ఎక్కువ ప్రెషర్ పెడతారు. ఇక్కడ మాకు ఫ్రీగా వదిలేసి మీకు నచ్చింది చదవండి, మీరంతా చదవండి అని చెప్తారు మాకు.
తల్లికి వందనం స్కీమ్ డబ్బులు పడ్డాయా మీకు?
మాకు ఇంకా పడలే, ఈరోజు పడతాయి.
సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మీరు? ఓకే. అంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ అందరికీ పడ్డాయా మీ స్కూల్లో కానీ ఇక్కడ కాలేజీలో కానీ?
అంటే కొంతమంది వరకు
కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలే.
పెండింగ్లో ఉన్నాయంటారు. ఓకే.
వాళ్ళు యాక్టివ్ చేయించుకుంటే పడతాయి వాళ్ళకి కూడా.
అంటే మీకు ఈ కాలేజ్ డ్రెస్సులు కానీ లేదంటే కాలేజీకి సంబంధించిన బుక్స్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చారా ఈరోజు?
ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇచ్చారు. అంతా బుక్స్ క్వాలిటీ కూడా బాగున్నాయి, అంతకు ముందులాగా లేవు, బాగున్నాయి. అంటే డిజైన్స్ కూడా బాగున్నాయి. ఫ్రంట్ మాకు అది
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ద్వారా
ఆయన
ద్వారా ఇచ్చారు.
పెట్టారు. కొత్తగా ఎంసెట్ బుక్స్ కూడా ఇచ్చారు మనకి సెకండ్ ఇయర్ వాళ్ళకి. జేఈ అవి కూడా కోచింగ్ జరుగుతూనే ఉన్నాయి ఈవినింగ్ టైంలో. ఒకరోజు ఫస్ట్ ఇయర్ అయితే ఒకరోజు సెకండ్ ఇయర్, అలా డే వైజ్ డే వైజ్గా ప్లాన్ చేశారు.
చెప్తారా ఆఖరిగా నారా లోకేష్ గారి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ ఏం చెప్తారు అసలు మీ?
మాకైతే మంచి చేశారు. మా కాలేజీకి కూడా అన్నీ బాగా వచ్చినాయి. ఈసారి ఇంకా బాగుంది. బుక్స్ అన్నీ ఇవ్వడం కానీ, యూనిఫామ్ కానీ, మధ్యాహ్నం భోజనాలు కానీ బాగా చేశారు. అంతకుముందు లేకపోయినా ఇప్పుడు ఉన్నాయి, అన్నీ బాగా చేశారు. అది.